సిమ్లో కొద్దిసేపు ఫ్రై అవనిద్దాము. దగ్గరకు వచ్చింది కదా, ఈ టైంలో మనము సిమ్లో పెట్టేయాలి.
Welcome to our channel అండి. ఈరోజు వచ్చేసి మటన్ రైస్ చేస్తున్నాను, మటన్ బుకారి. నేను చెప్తూ ఉంటాను కదా, మటన్ రైస్ అనమాట ఈరోజు స్పెషల్. ఓకేనా, చూసేయండి ఎలా చేస్తున్నాను ఏంటి అనేది. మటన్ అయితే ఫస్ట్ అయితే ఉడికించి పెట్టుకున్నానండి నేను, ఎందుకంటే మనకు టైం సేవ్ అవుతుంది కదా, తొందరగా చేయాలి. ముందు నేనైతే కుక్కర్లో వేసి ఉప్పు, పసుపు, చెక్క లవంగాలు వేసి ఉడికించి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకేం వేయను. మీరు ఎట్లా ఉడికిస్తారు అనుకోవద్దు, సేమ్ మనం ఇంటి దగ్గర ఎలా ఉడికించుకుంటామో అలానేనండి ఉడికించి పెట్టుకోవాలి. ఓకేనా, నా వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది. ఓకే అన్నమాట. ఓకేనా, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మీకు ఎవరికైనా కువైట్కి కొత్తగా వచ్చిన వాళ్ళకి నా వీడియోస్ బాగా యూజ్ అవుతాయండి. మీ వాళ్ళు ఎవరైనా కువైట్కి వచ్చి ఉంటారు కదా, కొత్తగా వచ్చి వంట రాకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళకైతే నా వీడియో బాగా యూజ్ అవుతుందండి. ప్లీజ్ వాళ్ళకి షేర్ చేయండి. ఎలా వంట చేయాలి ఏంటి అనేది చాలా వరకు అర్థం కాదు కదా, నేను తెలుగులో చెప్తాను ఎలా చేసేది ఏంటి, ఏం వస్తువులు వేయాలి అనేది. పూర్తి వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి.
చూసేయండి, మటన్ రైస్ కోసం ఫస్ట్ అయితే చెరవ పెట్టేసి ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు మనము ఆనియన్ వేస్తున్నాము, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్. ఇది బాగా ఫ్రై అవ్వాలండి, బాగా ఫ్రై చేసుకోవాలి. 2 నిమ్మకాయలు వేయాలండి. చూసేయండి, 2 నిమ్మకాయలు. చూసేయండి, ఆనియన్ కొద్దిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాను. దీన్ని కూడా ఆనియన్తో పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లగడ్డ, క్యారెట్ వేస్తున్నాను. వీటిని కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. దీన్ని బాగా అలా కలుపుకొని వీటిని కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనము తురిమి పెట్టుకున్న 2 టమాటో ప్యూరీ అనమాట, అది కూడా వేస్తున్నాను. ఇంకా కొద్దిగా మాజూన్ పేస్ట్ అనమాట, టమాటో పేస్ట్ మాజూన్ అంటారు ఇక్కడ, ఇది కూడా కొద్దిగా వేసాను. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి కొద్దిసేపు. దీన్ని కూడా కలుపుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. చూసేయండి, ఇది కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత మనము ఈ మసాలాలు వేస్తామన్నమాట. మసాలాలు ఏంటి అంటే పసుపు, ధనియాల పొడి, మిరియాల పొడి, జీలకర్ర పొడి, లెమన్ పొడి అండి. ఇది కూడా వేయాలి. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ దీన్ని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి.
చూసేయండి, ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్నాం కదా మటన్ కూడా ఇందులో వేసేయాలి. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. మొత్తం ఈ మసాలా అంతా, ఫ్లేవర్ అంతా మటన్కి పట్టాలన్నమాట. కొద్దిసేపు సిమ్లో పెడదాము. సిమ్లో పెడితే ఏమవుతుందంటే ఈ మసాలా అంతా మన మటను బాగా పట్టుకుంటుందంట, మటన్కి బాగా పట్టుకుంటుంది. చూసేయండి, ఇట్లే సిమ్లో కొద్దిసేపు ఫ్రై అవనిద్దాము. చూసేయండి, కొద్దిసేపు సిమ్లో మటన్ని ఫ్రై చేసామన్నమాట. అలాగనే నేను కలబెట్టలేదనమాట. ఇప్పుడు మనము రైస్ వేసుకుందాము. ఈ మటన్ పైన రైస్ వేసుకొని ఇప్పుడు మనం ఈ రైస్ని అసలు కలబెట్టకూడదు అనమాట, కలియబెట్టకూడదు. ఇలాగే ఇలా స్ప్రెడ్ చేసి లెవెల్గా, అంటే ఇలాగే అంతా నీట్గా ఇట్లా పరుచుకొని పైన మనము మటన్ ఉడికించి పెట్టుకున్న వాటర్ని ఇప్పుడు మనం రైస్ పైన వేద్దాము. చూసేయండి, సరిపడా వాటరు, మటన్ ఉడికించిన వాటర్ వేస్తున్నాను. చూడండి, ఇలా నేను చూసుకుంటున్నాను, వాటర్ అయితే కరెక్ట్గా ఉంది. చూసేయండి, వాటర్ అయితే వేసాం కదా. ఇప్పుడు సరిపడా ఉప్పు వేస్తున్నాను. దీన్ని మనము కలియబెట్టకుండా అట్లనే ఉడికించుకోవాలండి. మటను, ఉల్లగడ్డ అన్నీ రైస్ కిందనే ఉండాలి. ఇలా మూతపెట్టి సిమ్లో ఉడికించుకుందాము. మళ్ళీ చూపిస్తాను. అస్సలు కలబెట్టకూడదండి. ఎప్పుడైనా మటను కింద ఉంటే ఏమవుతుందంటే ఇంకా సాఫ్ట్గా బాగా టెండర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది మటను. మా రైస్ పైకి వచ్చిందంటే కొద్దిగా గట్టిగా అయిపోతుంది మటన్. ఎప్పుడైనా మటన్ కింద రైస్ కింద ఉంటే బాగుంటుంది, చాలా బాగుంటుందండి. మన మసాలాలు కూడా అన్నీ బాగా పట్టుకుంటాయి మటన్కి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? చూసేయండి, బాగా ఉడుకుతుంది కదా. ఓన్లీ చూడండి, ఇలా పైన ఓన్లీ రైస్ వరకు, కింద పెట్టి కిందలాగా ఇట్లా పెట్టి ఇట్లా కలపద్దు. ఓన్లీ పైన ఇలా అనండి. ఓకేనా? ఇలా అనండి, అట్లా లోపలికి గంట ఇట్లా అనండి, సరిపోతుంది. అస్సలు కలబెట్టద్దండి, అలా అనండి. ఇలాగనే మనం పూర్తి ఉడికించుకోవాలి.
చూసేయండి, బాగా రైస్ దగ్గరకు వచ్చింది కదా. ఈ టైంలో మనము సిమ్లో పెట్టేయాలి, ఓకేనా? బాగా దగ్గరకు వచ్చింది. ఇప్పుడు మనము సిమ్లో పెట్టేద్దాము. సిమ్లో పెట్టి ఉడికించుకుందాం. చూసేయండి, రైస్ అయితే అయిపోయింది. ఎంత బాగా వచ్చిందో చూసేయండి, పొడి పొడిగా, చాలా పొడిగా వచ్చింది కదా. రైస్ అయితే అయిపోయిందండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.